మన ఎన్టీఆర్ గారి క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుంది. రీసెంట్గా మహారాష్ట్రకి devara మూవీ ట్రైలర్ లాంచ్ గురించి అని ఎన్టీఆర్ గారు వెళ్తే ప్రమోషన్స్కి అక్కడున్న మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే గారు మన ఎన్టీఆర్ గారిని వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే పిలిచారు. భోజనానికి పిలిచి మీ తాతయ్య గారు అంటే మన ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారికి ఆయనకున్న అనుబంధం ఏదైతే ఉన్నదో దాన్ని మన జూనియర్ ఎన్టీఆర్ గారితో ఆయన పంచుకోవడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా మన ఎన్టీఆర్ గారి క్రేజ్ రోజు రోజుకి ఎలా పెరుగుతుందో. గతంలో ఎన్టీఆర్ గారికి ఫ్యాన్స్, కానీ ఇప్పుడు భక్తులు, కానీ ఇప్పుడు అభిమానులే కాదు వాళ్ళ తాతగారు అభిమానులు కూడా మన ఎన్టీఆర్ గారిని ఎంతలా గౌరవిస్తున్నారో మనకు తెలిసిందే కదా. మన ఎన్టీఆర్ గారు ఈ devara మూవీతో నువ్వు ఇంకోసారి హిట్ కొడతావు, నేను ఇదే మహారాష్ట్ర థియేటర్లో నేను చూస్తానని మహారాష్ట్ర సీఎం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కానీ మన ఎన్టీఆర్ గారు devara సినిమా దగ్గరకు వస్తే మాత్రం రోజు రోజుకి ఆ సినిమా క్రేజ్ అయితే మామూలుగా అయితే పెరగట్లేదు. రీసెంట్గా నిన్న జరిగిన సాంగ్ లాంచ్ ఒకటి, రేపు జరుగుతున్న ట్రైలర్కి ఒకటి, ట్రైలర్ ఇంకా రిలీజ్ అవ్వకుండానే దానికి ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది మన devara ట్రైలర్కి. మరి ఇంకా చూసుకోవచ్చు మరి devara ఎంత రికార్డ్స్ క్రియేట్ చేసే అవకాశం ఉన్నదో. మరి ఇప్పటికే చూసుకుంటే సీఎంఎల్తో పాటు devara కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మరి మీరు వెయిట్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి.